Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి కాకరకాయ ఉల్లికారం ఫ్రై అనమాట. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు నార్మల్గా కాకరకాయ ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా స్టఫ్ చేసి ఉల్లికారం స్టఫ్ చేసి చేసుకోండి, కాకరకాయ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కాకరకాయలకి పైన లైట్గా తొక్కు తీసేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసేసుకొని లోపల విత్తనాలన్నీ తీసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొంచెం పుల్లటి పెరుగైతే బాగుంటుంది వీటికి కుక్ చేసుకోవటానికి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని వీటిని ఎక్కువసేపు కాకుండా ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. తర్వాత దీని స్టఫింగ్కి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కారం, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ స్టఫింగ్ అంతా ఈ ఉల్లికారంని ఇలా కాకరకాయల్లోకి స్టఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకొని ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా కాకరకాయ విత్తనాలు, అవి కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసేస్తే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కాకరకాయలు కూడా వేసేసుకొని కొంచెం లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చి మాడిపోతుంది అనమాట. సో వీలైనంత వరకు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మిగతా మిగిలిన ఉల్లికారం కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching.